Srikala devotees YouTube ఛానల్కు స్వాగతం. తేదీ ఇరవై ఎనిమిదవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం, అలాగే పదకొండవ తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం రెండు శనివారములు వచ్చినాయండి. ఆనాడున శని భగవానుడికి ప్రీతికరమైనటువంటి శని త్రయోదశి పర్వదినము సంభవించి ఉన్నది. కావున అర్ధాష్టమ, సప్తమ, అష్టమ, ఏలినాటి శని దోషములు పొందుతున్నటువంటి వృశ్చిక రాశి వారు, సింహరాశి వారు, కర్కాటక రాశి వారు, మకర రాశి వారు, కుంభరాశి వారు, మీనరాశి జాతకులు శనిత్రయోదశి పర్వదినమైనటువంటి ఈ పర్వదినముల యందు స్వామి వద్ద, అంటే నవగ్రహములో శనీశ్వరుడు ఉంటాడు కదండి, అక్కడ దీపారాధన చేసి నువ్వుల నూనెతో స్వామికి అభిషేకం చేసి నువ్వులు బెల్లము స్వామి దగ్గర ఉంచి హారతి ఇచ్చి నలభై ఒక్క ప్రదక్షిణాలు చేయడం చాలా మంచిది. అలాగే అక్కడ పూజారులు ఎవరైనా అర్చక స్వాములు అభిషేకం చేయిస్తూ ఉన్నట్లయితే శనేశ్వరుడికి తైలాభిషేకం చేసుకోండి, నల్ల నువ్వులు దానము ఇవ్వండి, పేదవారికి భోజనం పెట్టండి. ఈ విధంగా చేయడం ద్వారా శని భగవానుడి యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. పై రాసుల వాళ్ళే కాక మిగతా వారు ఎవరైనా శని భగవానుడి అనుగ్రహం పొందుటకు పై విధంగా చేయవచ్చు. అవకాశం లేదు, మేము ఏదైనా డ్యూటీలకు వెళ్ళాలి అని అనుకున్నటువంటి వాళ్ళు ఈ కింద చెప్పినటువంటి శ్లోకాన్ని నూట ఎనిమిది సార్లు లేక వెయ్యిన్ని ఎనిమిది సార్లు చదువుకోవడం ద్వారా ఇంకా చాలా మంచి జరుగుతుంది. శ్లోకం ఒక్కసారి గమనించండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. మేము పంపించేటటువంటి వీడియోలు, మెసేజ్లు మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.